హాయ్ అండి, welcome to our channel. 21 days పాటు మన ఛానల్లో డైట్ వీడియోస్ అయితే వచ్చేస్తున్నాయి కదా. మరి ఈ రోజు డైట్లో ముందుగా డీటాక్స్ డ్రింక్ తీసుకోవడం కోసమని ఒక బౌల్లో 1 కప్పు వాటర్ తీసుకోవాలి. దాంతోపాటు లెమన్ గ్రాస్ వేసుకోవాలి ముక్కలుగా కట్ చేసి. అలాగే దాల్చిన చెక్క ముక్కను కూడా వేసి ఈ రెండింటిని బాగా మరిగించుకొని వేడిగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసి మార్నింగ్ 6 to 7 లోపు తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు లెమన్ గ్రాస్ అవైలబుల్లో లేకపోతే పుదీనా ఆకులు లేదంటే కరివేపాకు ఆకులనైనా తీసుకొని దాల్చిన చెక్కతో పాటు వేసుకొని బాగా మరిగించుకొని ఇలా సేమ్ ఇలానే తీసుకోవచ్చు. మీరు ఇవేవి తీసుకోవడం ఇష్టం లేకపోతే కనీసం ప్లెయిన్ హాట్ వాటర్ అయినా తీసుకోవడానికి ట్రై చేయండి. డీటాక్స్ డ్రింక్ తీసుకున్న హాఫ్ అన్ అవర్ టు 1 hour లోపు జ్యూస్ అయితే తీసుకోండి. అది కూడా యాష్ గార్డ్ జ్యూస్ కానీ లేదంటే సొరకాయ, కొత్తిమీర ఇలా ఉంటాయి కదా, ఈ జ్యూసులు తీసుకోండి. ఇవి తీసుకున్న 1 to 2 hours వరకు మీరు బ్రేక్ఫాస్ట్ చేయకుండా గ్యాప్ ఇచ్చినట్లయితే పొట్ట క్లీన్ అయిపోయి ఫ్యాట్ బర్న్ అయ్యి ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. మీరు ఇవి యాష్ గార్డ్ జ్యూస్ తాగలేము అనుకుంటే వాటర్ మిలన్ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, కానీ క్వాంటిటీ తగ్గించి తీసుకోవాలి. షుగర్స్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇక ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం కోసమని ముందు రోజే పిండి మనం రెడీ చేసుకోవాలి. ఒక బౌల్లో పెసరపప్పు ఉంటాయి కదా, పచ్చ పెసలు, అవి తీసుకోవాలి 1 కప్పు. అలాగే హాఫ్ కప్పు ఎర్రకందిపప్పు, మసూర్ దాల్ అంటారు కదా అవి, 1 కప్పు శనగపప్పు, పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఈ మూడింటితో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. ఇంకా ఎక్కువ వేయక్కర్లేదు, అన్ని పప్పులే కాబట్టి మనకి సరిపోతాయి. ఇవన్నీ వేసుకొని వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. వీటితో పాటు కొద్దిగా మెంతులు కూడా వేసేసి కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. ఇవి 3 నుంచి 4 గంటలు నానితే సరిపోతుంది, ఎక్కువసేపు నానక్కర్లేదు. మీరు ఈ పప్పులన్నిటిని మార్నింగ్ 5 కైనా నానబెట్టుకోవచ్చు. మీరు 9, 10కి టిఫిన్ తింటారు కాబట్టి ఆ టైం కల్లా నానిపోతాయి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇదేం పులవనక్కర్లేదు. ముందు రోజు నానబెట్టుకుంటే ఇంకా మంచిది, త్వరగా అయిపోతుంది మనకి. చూస్తున్నారు కదా, ఒక 3 అవర్స్ తర్వాత పప్పులన్నీ నానిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో మీరు కావాలి అనుకుంటే అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసి మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే దోశ మీదైనా వేసుకోవచ్చు. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మనం దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. మన పెసరట్టు పిండి ఉంటుంది కదా, అలా మందంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ హీట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు దోశను వేసుకొని దీని మీద నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఈ దోశల మీద ఆయిల్ కంటే నెయ్యి వేసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. పప్పులన్నీ కాబట్టి డైజెషన్ అవ్వడానికి టైం పడుతుంది, అందుకోసమని తిరగేసుకొని కాల్చుకోవాలి. దీంతోపాటు కొబ్బరి చట్నీ లైట్గా, అలాగే అల్లం చట్నీ, లేదు అంటే ఏదైనా రోటి పచ్చడితో అయినా తీసుకోవచ్చు. ఇక ఈరోజు మధ్యాహ్నం లంచ్లో సింపుల్గా 2 రోటీ, దాంతోపాటు క్యారెట్ కీరా సలాడ్, అలాగే బ్రోకోలీ ఉంటుంది కదా మనకి, ఆ బ్రోకోలీ కర్రీ. మరీ ఫ్రై కాదు, ఇది కర్రీ కాదు, ఇలా ఇగురులాగా అనమాట. లేదు మీకు ఏదైనా ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ అవైలబుల్ ఉంటే చేసుకోవచ్చు. బీరకాయ, సొరకాయ, పప్పు ఇలా ఏవైనా తీసుకోవచ్చు. రోటీతో పాటు అలా ఒక కప్పు నిండా అయితే కర్రీ తీసుకోవడానికి ట్రై చేయండి.
ఇక ఈరోజు డిన్నర్లో సింపుల్గా ఒక కడాయిలో ఆయిల్ స్ప్రే చేసుకోండి, లైట్గా, ఎక్కువ వేయకండి. దీంతోపాటు ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ఇలా వేసుకోవాలి. కొద్దిగా పావు స్పూన్ పసుపు అలాగే పావు స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. వీటితో పాటు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. మనకి క్యాప్సికమ్ ఉల్లిపాయ ఎక్కువ ఫ్రై అక్కర్లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక 50 గ్రాముల వరకు పన్నీర్ని వేసుకోవాలి. ఇప్పుడు నేను చేసే ఈ క్వాంటిటీ ఒక్కరికి మాత్రమే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలంటే క్వాంటిటీ ఇంకొంచెం పెంచుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది హెల్తీగా పన్నీర్ సలాడ్, మీకు పొట్ట ఫుల్గా ఉండి ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా చేస్తుంది. దీంతో పాటు మనం అవకాడో తీసుకుందాం. హాఫ్ అవకాడో సరిపోతుంది, ఫుల్ తినక్కర్లేదు, మరి క్యాలరీస్ ఎక్కువ అయిపోతాయి. పన్నీర్తో పాటు అవకాడో ముక్కల్ని ఇలా తీసుకోవాలి. మీరు ఈ సలాడ్ అక్కర్లేదు అనుకుంటే వెజిటబుల్ సలాడ్స్ తీసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు, లేదా సూప్స్ తీసుకోవచ్చు, ఉడికించిన శనగలైనా తీసుకోవచ్చు. డిన్నర్లో మీ ఆప్షన్ అది, కానీ ఎర్లీ డిన్నర్ చేయడానికి ట్రై చేయండి. హెల్దీ వెయిట్ లాస్ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.